మంచి మనస్సాక్షి అన్ని విషయాల్లో. నువ్వు పనిచేసే స్థలంలో నువ్వు ఒక లంచగొండిగా ఉంటే నీకు మంచి మనస్సాక్షి లేదు అని పరిశుద్ధాత్మ నీతో మాట్లాడుతూ ఉన్నాడు. లంచగొండుల గుడారం అగ్ని కాల్చివేస్తుంది. యోబు గ్రంథంలో ఆ మాటను మనం ఎన్నోసార్లు చదివాం. లంచగొండుల గుడారం అగ్ని కాల్చివేస్తుంది. నువ్వు పనిచేసే సంస్థలో నువ్వు నమ్మకమైన ఉద్యోగిగా ఉన్నావా? ఇంతవరకు తీసుకున్న లంచాలు చాలు, క్షమాపణ అడుగు ప్రభువుని. నీ పై అధికారుల దగ్గర ఒప్పుకో, క్షమాపణ వేడు. తద్వారా దేవునికి ఎంత మహిమ వస్తుందో తెలుసునా? నీ ఆఫీసులో, నీ సంస్థలో నీ ఒక దేవుని ప్రతినిధిగా మారిపోతావు. మీరు నేను క్రీస్తుకి రాయబారులుగా ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశము. ఆయన గుణాతిశయములను ప్రచురం చేసే సాధనాలు నీవు నేనే. ఆయన మన ద్వారా ప్రయాణం.